బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో ఎవరూ ఊహించని కంటెస్టెంట్స్ షో లాంచింగ్ ఎప్పుడంటే ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు ఈ రియాలిటీ షో స్టార్ట్ అయ్యిందంటే చాలు చాలా మంది ఆడియన్స్ టీవీలు మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతారు అందుకే అన్ని భాషల్లోనూ బిగ్ బాస్ టీవీ షోకు మంచి టీఆర్పీలు వస్తున్నాయి ఇక తెలుగులోనూ సూపర్ సక్సెస్ అయ్యింది రియాలిటీ షో ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తయ్యాయి ఇక తెలుగులోనూ సూపర్ సక్సెస్ అయ్యింది రియాలిటీ షో ఇప్పటికే ఏడు సీజన్లు పూర్తయ్యాయి మరీ ముఖ్యంగా గత సీజన్కు రికార్డు స్థాయిలో టీఆర్పీలు వచ్చాయి దీంతో బిగ్ బాస్ సీజన్ ఎనిమిది ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని బుల్లితెర ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు అందుకు తగ్గట్టుగానే సీజన్ ఎనిమిది కోసం ఇప్పుడే రంగం సిద్ధం చేశారని యాంకర్స్ సీరియల్ యాక్టర్స్ సోషల్ మీడియా స్టార్స్ ఇలా ఈ ఏడాది నెట్టింటా బాగా వైరల్ అయిన వారిని బిగ్ బాస్ హౌస్ లోకి తీసుకొచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట అయితే ఈ షో స్టార్ట్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకున్నా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు కానీ సోషల్ మీడియాలో మాత్రం బిగ్ బాస్ లీకులు వస్తుంటూనే ఉంటాయి అలా ఇప్పుడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వీలేనంటూ కొంతమంది ప్రముఖుల పేర్లు వినిపిస్తున్నాయి అమూతా ప్రణయ్ కూడా బిగ్ బాస్ సీజన్ తెలుగు ఎనిమిది ఆగస్టు నాలుగున లేదా పదకొండవ తేదీల్లో ప్రారంభం కానుందట గతంలో లాగే ఈసారి కూడా వంద రోజుల పాటు బిగ్ బాస్ షో సాగేలా ప్లాన్ చేశారట మేకర్స్ అలాగే సుమారు ఇరవై మంది కంటెస్టెంట్స్ హౌస్ అడుగు పెట్టనున్నారట వీరిలో బరలక్క హేమ సురేఖావాణి హీరో రాజ్ తరుణ్ యాంకర్ రీతూ చౌదరి కమెడియన్ కిరాత్ ఆర్పి కుమారి ఆంటీ పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి అయితే ఇప్పుడు పరువు హత్యతో సంచలనంగా మారిన అమృత ప్రణయ్ ఇప్పుడు బిగ్ బాస్ షోలోకి రానున్నట్లు ప్రచారం జరుగుతోంది వీరికి తోడు యూట్యూబ్ ఇన్స్టా వీడియోలతో ఫేమస్ అయిన స్టార్స్ ను హౌస్ లోకి తీసుకురాబోతున్నారట కంటెస్టెంట్స్ లిస్ట్ పై ఫుల్ క్లారిటీ రావాలంటే షో లాంచింగ్ వరకు వేచి ఉండాల్సిందే